మొత్తానికి నిఖిల్ అనుకున్నది సాధించాడు. నిఖిల్ ఎలా అయితే బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి రాగానే కావ్య విషయంలో అలర్ట్గా ఉంటానంటూ తెలియచేశాడో బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం అదే జరుగుతుందేమో అనిపిస్తుంది. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి విజేతగా రావాలి అనుకొని వెళ్ళిన నిఖిల్ మాల్యాకర్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే విన్నర్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి తిరిగి వచ్చాడు. అయితే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ప్రవర్తన కానీ అలానే నిఖిల్ ఆడిన ఆట కానీ జనాల్ని బాగా మెప్పించింది. వరుసగా జనాలంతా ఆయనకి ఓట్లు వేశారని చెప్పాలి. అయితే విన్నర్ అవుతారా రన్నర్ అప్ అవుతారా అనే టెన్షన్ ఉన్నా సరే చివరిగా విన్నర్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి తిరిగి వచ్చారు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కావ్యకి సంబంధించిన ప్రేమ స్టోరీని చెప్పటం, అలానే బయటికి వెళ్ళగానే కావ్యని కలుస్తానని, కావ్యని క్షమాపణ అడుగుతానని, లైఫ్ లాంగ్ తనతోనే ఉంటానంటూ అందరికీ క్లారిటీ ఇచ్చేశారు నిఖిల్ మాల్యాకర్. ఇక ప్రస్తుతం కావ్యను హౌస్కి తీసుకొని తన ఇంటికి తీసుకొని వెళ్ళినట్టు, కావ్యతో చాలా హ్యాపీగా ఉన్నట్టు కొన్ని మూమెంట్స్ అయితే వైరల్ అవుతున్నాయి. మరి నిఖిల్ కావ్య ఇద్దరు కలవాలని చాలా మంది అభిమానులు ఎదురు చూశారు. కావ్య బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తే బాగుంటుంది, నిఖిల్ ఆట స్ట్రాంగ్ అవుతుందని, నిఖిల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది అంటూ అభిమానులు వెయిట్ చేసినా అది కుదరలేదు. ఎట్టకేలకు బయటకు వచ్చిన తర్వాత కావ్య నిఖిల్ కలిసి ఇంటికి రావటం, వాళ్ళ అమ్మ గారు నిఖిల్ అమ్మగారు హారతి ఇస్తున్న విజువల్స్ అయితే బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఇక నిఖిల్ కావ్య ఇద్దరు చాలా హ్యాపీగా ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం కామెంట్.